రాజంపేటలో ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్ ముగిసిన అనంతరం స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. అన్నమయ్య జిల్లా రాజంపేటలో డిగ్రీ కాలేజీలో జరిగిన ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్ ఎన్నికలు ముగిసిన అనంతరం స్వల్ప వివాదం చోటు చేసుకుంది.
వైసీపీ తెలుగుదేశం ఏజెంట్లు ఉండగా పోస్టల్ బ్యాలెట్లు ఉంచిన బాక్సులను అధికారులు సీల్ వేశారు. tdp ఏజెంట్లు పోలింగ్ కేంద్రాల నుంచి వెళ్లిన అనంతరం బ్యాలెట్ బాక్సుల కుదింపుకు అధికారులు నిర్ణయం తీసుకున్నారు. సమాచారం అందుకుని హుటాహుటిన పోలింగ్ కేంద్రం వద్దకు చేరుకున్న tdp నేతలు అధికారులతో వాగ్వాదం చేశారు. ఎన్నికల అధికారి ఆర్డీఓ మోహన్ రావు మీ సమక్షంలోనే చేస్తామని చెప్పడంతో సమస్య సద్దుమణిగింది.
కాదు సార్, నేను అడిగేది కూడా ఒకటి చెప్పు. మా మాట కూడా వినండి. మీరు కూడా ఆర్ఓ గారుగా ఆర్టీఓ గారుగా మీరు వినాలి. చూడు, 9 o'clock మీరు మొత్తం సీరియస్ బయట పంపించేదాకా మా ఏజెంట్లు పంపించకూడదు కదా, వద్దంటున్నారు. అదే సార్, మీరు వచ్చేదాకా.
ఇప్పుడు ఓటర్లు అంతా ఒకటే రోజు వచ్చి లేట్ అయింది కాబట్టి ఓటర్లకు ఇబ్బంది లేకుండా 9 రూములు పెట్టాము.
మీకు ఒక రూలు, మిగతా జనాలకు ఒక రూలా?
మేము ఇక్కడ డిస్కషన్ జరుగుతుంది, తీస్తున్నాం అంతవరకే. అక్కడ మేము బ్యాలెట్ బాక్స్ మార్చడం లేదు కదా, అది
సార్ ఇప్పుడు చెప్పే చెప్పేది
ఆర్టీఓ గారు చెప్పింది కూడా సగం తప్పు. 9 మంది ఏజెంట్లు పెట్టుకుని 9 మంది ఏజెంట్ల సమక్షంలో సీల్ వేసి అంత దాకా మనం 9 మంది ఏజెంట్లు బయట పంపించకూడదు. వాలంటెడ్గా ఆర్టీఓ గారు బయట పోయారు. వాళ్ళు మన ఏజెంట్లందరినీ బయట పెట్టి ఉన్నది వాస్తవం సార్. ఇది దీనిపైన ఆర్టీఓ గారికి
లేరు, ఎవరు లేరు. పీఓలు కూడా వెళ్ళిపోయినారు. పీఓలు కూడా వెళ్ళిపోయినారు.
పెడతాం, చెప్పండి.
పీఓలు కూడా వెళ్ళిపోయినారు.
మేము ఖచ్చితంగా పెడతాం. మీడియా కూడా మొత్తం ధర్నాలు చేయండి, మొత్తం టౌన్ ధర్నాలు చేయండి. ఆర్టీఓ గారి పైన యాక్షన్ తీసుకునేదాకా మనం కదిలేదు లేదు.
ఇతను ఎవరు? ఇతను పక్కన ఎవరు? మనోడే ఇతను. పక్కన.
రాజంపేట పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మరియు రాజంపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సంబంధించి పోస్టల్ బ్యాలెట్లు ప్లస్ ఎవరైతే ఉద్యోగస్తులు ఇతర ప్రాంతాలకు డ్యూటీ మీద వెళ్తారో వాళ్ళు ఓట్లు వేసే అవకాశం వచ్చింది. దాన్ని ఈరోజు ఇక్కడ రాజంపేట ప్రభుత్వ degree college, government degree college జరిపినారు. అన్నీ అయిపోయాయి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పీస్ఫుల్గా అయిపోయిన తర్వాత ఈ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఒక తప్పిదం వల్ల అందరికీ సస్పిషన్ వచ్చేట్టు, అనుమానం వచ్చేటట్టు చేశారు. అన్ని రూముల్లోంచి బాక్సులు తెచ్చి ఒక చోట పెట్టి సీల్ చేసిన తర్వాత ఏజెంట్లందరినీ కూడా పంపించేశారు. పంపించిన తర్వాత ఆఫీసర్ వచ్చి మళ్ళా దాన్ని ఓపెన్ చేయాలా, తీసి 50 50 ఒక దాంట్లో పెట్టాలా, మేము అన్ని ఖాళీ డబ్బా చూపించి అన్ని ఒక దాంట్లో వేసి మేము చేస్తామని చెప్పడం జరిగింది. ఈ చెప్పడమే ఏజెంట్లు అందరూ ఉండేటప్పుడు చెప్పి పూర్తిగా వాళ్ళందరూ ఉండిన తర్వాత ఇవి చేసి తర్వాత సంతకాల ముద్దలో లేదా గుర్తులో వేసుకొని చేసింటే మాకు అనుమానం పోయిండేది. అటకాక ఏజెంట్లందరినీ పంపించేసి మళ్ళీ దాన్ని ఓపెన్ చేస్తామంటే ఎక్కడో అనుమానం కలిగింది. ఎందుకంటే ఆ పోస్టల్ బ్యాలెట్ ఏమైనా మేనేజ్ చేయడమో, ఇంకో టిప్పులు మార్చడమో, లేదా అవి ఇన్వాలిడ్ అయ్యేటట్టు అవి చేసే అవకాశము ఉంటుందనే అనుమానం మాకు తెలుగుదేశం పార్టీకి అంతా కూడా బలంగా వచ్చింది. అందుకని మా పార్టీకి సంబంధించిన ఏజెంట్లు కానీ, క్యాడర్ కానీ, నాయకులు కానీ అందరం ఇక్కడికి వచ్చేసి రిటర్నింగ్ ఆఫీసర్తో గట్టిగా మాట్లాడిన తర్వాత రిటర్నింగ్ ఆఫీసర్ వచ్చి దాన్ని క్లారిటీ ఇచ్చేసి, క్లారిఫై చేసి మళ్ళా ఇచ్చి కొంత ఇప్పుడు కరెక్ట్ చేస్తున్నారు. దీన్ని అనవసరమైన అనుమానం వచ్చేదిగా క్రియేట్ చేసడానికి ఆ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఏమైనా చెప్తే కొంత బాధపడి భయపడిపోతున్నాడు. కానీ పూర్తి తప్పు చేశాడు. ఒకవేళ అట్లా కనుక అయిపోయింటే, ఓపెన్ చేసింటే, దాన్ని ఇన్వాలిడేట్ చేసింటే మేము గట్టి నమ్మకం ఏంటంటే ఎంప్లాయీస్ అందరూ తెలుగుదేశం పార్టీకి ఆల్మోస్ట్ 90% ఓట్లు వేసింటారనే ఒక గొప్ప నమ్మకం ఉండాలి. దాన్ని ఈరోజు పోగొట్టుకునే వాళ్ళం. ఇక్కడ ఏదైనా జరిగి ఉండేది. ఆ జరగకుండా మేము ఈరోజు నేను రాజంపేట పార్లమెంట్ లీగల్ సెల్ లక్ష్మణ్ అయితేమి, ఇక్కడుండే తెలుగుదేశం నాయకులు అందరం కూడా వచ్చి మిగిలిన వాళ్ళు కూడా రూముల్లో ఉన్నారు. ఇప్పుడు మా ఎదుటే అవన్నీ సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒక మంచి పని జరిగింది. అటు లేకపోతే ఒక పొరపాటు జరిగేదని చెప్పి సభాముఖంగా మీ అందరికీ ప్రజలకు తెలియజేసేదానికి మాకు ఆ అవకాశం ఇచ్చిన మీ వీడియో వాళ్ళకందరికీ కూడా మన ఫోటోగ్రాఫర్లకు లేదా యూట్యూబ్ ఛానల్స్కు లేదా ఎలక్ట్రానిక్ మీడియాకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంకొక పొరపాటు ఏంటంటే యాక్చువల్గా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. అది లేకుండా ఎలక్షన్ జరపడం అనేది కొంత ప్రాథమికంగా తప్పు అనేది కూడా మేము వాళ్ళకు రిపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి పొరపాట్లు జరగకుండా ఖచ్చితంగా చూడాలని తెలుగుదేశం రాజంపేట తరఫున మీకు అందరికీ మీ ద్వారా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
అసెంబ్లీ నియోజకవర్గంలో ఈరోజు రాష్ట్ర ఎన్నికల సంఘం మరియు జిల్లా ఎన్నికల అధికారి గారి ఆదేశాల మేరకు పీఓలు, ఓపీఓలు, అదేవిధంగా ఏపీఓలకి పోస్టల్ బ్యాలెట్ ఆ రోజు ఎన్నికల విధుల్లో ఉంటారు కాబట్టి పోస్టల్ బ్యాలెట్ అవకాశాన్ని ఈరోజు ఫెసిలిటేషన్ సెంటర్ ఇక్కడ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో రూముకి 170 చొప్పున ఎవరికి ఇబ్బంది కాకుండా, క్యూ ఇబ్బంది కాకుండా రూముకి 170 చొప్పున 9 రూముల్లో ఈరోజు ఫెసిలిటేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు అవకాశాన్ని ఇచ్చాము, ఎండలు ఎక్కువ ఉండటం వల్ల. సో మనకి ఈరోజు వేయాల్సినటువంటి ఓట్లు 2090లో సుమారుగా 1404, అంటే ఈరోజు రేపట్లో 2095 మంది వేయాలి. రేపు కూడా కంటిన్యూ అవుతుంది. అందులో ఈ ఒక్కరోజే 1404 మంది ఓటుని వేసి వినియోగించుకోవడం జరిగింది. మిగిలిన వాళ్ళు రేపు 691 మంది మిగిలి ఉన్నారు. వాళ్ళు కూడా రేపు ఉంటాము. ఇవన్నీ అయిన తర్వాత ప్రతి రూమ్లో కూడా మళ్ళీ ఏజెంట్లు పార్లమెంట్ ఇవన్నీ అన్ని రూముల్లో చేసి సెగ్రిగేట్ చేసి మళ్ళీ అవన్నీ ఒక డబ్బాలో పార్లమెంట్ వేయటం రెండు డబ్బాలు ఏదైతే పోస్టల్ డబ్బాలు అవి మళ్ళీ ఒక రూమ్ ఖాళీ చేసి చూపించి లెక్క వేసి మళ్ళీ అసలు వేసి వాళ్ళ సంతకాలు మా సంతకాలు వేసి ట్రెజరీలో కట్ట ఉండదు, ఓన్లీ మొత్తం కలిపి పెడతాము. అదేవిధంగా రేపు వచ్చిన కాన్స్టిట్యున్సీలు 160 ఉన్నారు. అదేవిధంగా రెండు కేటగిరీలో ఇప్పుడు వరకు అయిపోయిందని సమాచారం వచ్చి క్యాప్చర్ చేస్తాము. పోస్టల్ బ్యాలెట్కి ఎన్నికల విభాగము ఈరోజు పర్మిషన్.